సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు మహిళలకు స్వయం ఉపాధి కొరకు ఉప్పల శారద ప్రోత్సాహం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం KPHB కీర్తిశేషులు కొనిజేటి రోశయ్య వర్ధంతి రోజున సిల్వెల్ కార్పొరేషన్ అధినేత బండారు సుబ్బారావు సహకారంతో ఏర్పాటు చేసిన కుట్టుమిషన్ల శిక్షణ కేంద్రానికి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహిళ అధ్యక్షురాలు వాసవి అభ్యుదయ సంఘ ఫౌండర్ ఎంతోమంది మహిళలకు స్వయం ఉపాధి కల్పిస్తున్నటువంటి ఉప్పల శారద విచ్చేసి వారికి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భారత ప్రభుత్వం అందించేటువంటి స్కీమ్ల గురించి మహిళలకు తెలియజేసి మహిళలందరూ ఆర్థికంగా బలపడే విధంగా చెరుకు కుమారస్వామి ఉప్పల చంద్రశేఖర్ చేయవలసిన కార్యక్రమాలు తెలియజేయడం జరిగింది.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో కెమెరా ముందు ఉండాలి అంటే మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు.